ఎవరైనా సరే మన పుడతంతోనే అన్ని నేర్చుకోము కదా, పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఒక్కోటి ఒక్కోటి నేర్చుకుంటూ ఉంటాం. అలాగే నేను ఇది ఫస్ట్ టైం ఎండు చేపలు వండటం అంటే ఇది ఫస్ట్ టైం కదా, ఇది వచ్చేసి సెకండ్ టైం. వండినప్పుడు అయితే నేను దోసకాయ ముక్కలు అయితే వేసానండి. దోసకాయ ముక్కలు వేసినప్పుడు నాకేం అంత టేస్ట్ అనిపించలేదు, అసలు నేను తిన్న కూడా తినలేదు. అప్పుడు నేను ఏ కొత్త వంట వండినా కూడా ఫస్ట్ ఫస్ట్ మా హస్బెండ్కే పెడతాను, తర్వాత నేను తింటాను. అలాగే ఈ రోజు కూడా నేను ఫస్ట్ టైం మా హస్బెండ్కే పెట్టాను, తర్వాత నేను తిన్నాను. టేస్ట్ ఎలా ఉందనేది నేను లాస్ట్లో అయితే చెప్తాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. రోజు ఓన్లీ ఉల్లిపాయ టమాటాతో అయితేనే చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. మీరే చివరిలో అయితే చూస్తారు కదా. ప్రాసెస్ చెప్పేస్తే ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ కరివేపాకు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ కరివేపాకు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. పెట్టుకొని మగ్గనివ్వాలండి. తర్వాత ఉప్పు కారం సాంబార్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఉప్పు కారం బాగా టమాటా ముక్కలకు పట్టిన తర్వాత మనం వాటర్ అయితే వేసుకోవాలి. కావాల్సిన వాటర్ వేసుకున్న తర్వాత చేప ముక్కలు అయితే వేసుకోవాలండి. ఎప్పుడైతే మనం వాటర్ కోసం వెంబటినే వేసుకోకూడదు, వాటర్ బాగా మరగనివ్వాలి. మరగనించిన తర్వాత చేప ముక్కలు అయితే వేసుకోవాలి. వీళ్ళు అయితే నోట్లో పెట్టుకోగానే సూపర్గా ఉందన్నారు. ఫస్ట్ ఎక్స్ప్రెషన్ చూసారా, బాగాలేదు అన్నట్టుగా పెట్టారు. తర్వాత బాగుందని చెప్పాను. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అయితే అనుకోలేదండి ఇంత టేస్ట్గా వస్తుందని చెప్పి. పాప అయితే అసలు నీసు వాసన వస్తే అసలు తినడు, అట్లాంటిది కర్రీ అయితే బాగా ఇష్టంగా తిన్నాడని చూసారు కదా, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు కర్రీ అయితే బాగుంది. నేనైతే అనుకుంటున్నా అంటే ఎట్లా ఉంది ఎట్లా ఉంది అని చెప్పేసి ఫస్ట్ స్మెల్ చూస్తున్నా. స్మెల్ చూడకూడదు, మీరు అడగొచ్చు, నాకైతే కామెంట్ చేయొచ్చు స్మెల్ చూడకూడదు అక్క అన్న తినేదని చెప్పి. నాకైతే భయంగా ఉందండి, అంటే మా ఆయన అబద్ధం చెప్పాడేమో బాగాలేదు నా చేత కూడా తినిపించడానికి. కానీ కర్రీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఎవరైతే ఫస్ట్ టైం ట్రై చేయాలనుకున్నా కూడా సింపుల్గా అయితే ట్రై చేయండి. చేపలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే మాత్రం బాగా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే subscribe చేసి సపోర్ట్ చేయండి. బాయ్.